దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము యోధారాజగు ఏహో యాకీము ఏలుబడిలో మూడవ సంవత్సరమున బబులోను రాజగు నెవకద్ నేజరు మీదకి వచ్చి దాన్ని ముట్టడి వేయగా ప్రభువు యోధారాజగు ఏహో యాకీమును దేవుని మందిరంలోని శేషించిన ఉపకరణములను ఆ రాజు చేతికి అప్పగించను గనుక అతడు ఆ వస్తువులను షేనారు దేశంలోని తన దేవతాలయమునకు తీసుకునిపోయి తన దేవతాలయపు బొక్కసములో ఉంచెను రాజు అశ్వెనజు అను తన నపంసకుల అధిపతిని పిలిపించి అతనికి ఎలాగూ ఆజ్ఞాపించాను ఇస్రాయేలీల రాజవంశములలో ముఖ్యులై లోపము లేని సౌందర్యమును సకల విద్యా ప్రావీణ్యతయు జ్ఞానమును కలిగి తత్వజ్ఞానము తెలిసిన వారై రాజు నగరునందు నిలువదగిన కొందరు బాలురను రప్పించి కల్లీల విద్యను భాషను వారికి నేర్పుము మరియు రాజు తాను భుజించు ఆహారంలో నుండి తాను పానము చేయు ద్రాక్ష నుండియు నుండి అనుదిన భాగము వారికి నియమించి మూడు సంవత్సరములు వారిని పోషించి పిమ్మట వారిని తన ఎదుట నిలవబెట్టునట్లు ఆజ్ఞ ఇచ్చెను యూదులలో నుండి దానియేలు హనన్య మిషాయేలు అజర్య అనువారు వీరిలో నుండిరి నపంసకుల అధిపతి దానియేలునకు బెల్తేషాజరు అనియు హనన్యాకు షద్రకనియు మిషాయేలునకు మేషాకనియు అజర్యాకు అభెజ్ఞో అనియు పేళ్లు పెట్టెను రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్ష రసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దాని ఏలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండునట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపంసుకుల అధిపతిని వేడుకొనగా దేవుడు నపంసకుల అధిపతి దృష్టికి దానియేలు నాకు కృపా కటాక్షము నందా ననుగ్రహించను గనుక నపంసకుల అధిపతి దానియేలుతో ఇట్లనేను మీకు అన్నపానములను నియమించిన రా రాజగు నా యజమానునికి నేను భయపడుచున్నాను మీ ఈడుబాలుర ముఖముల కంటే మీ ముఖములు కృష్ణ కృషించినట్లు ఆయనకు కనబడనేలా అట్లయితే మీరు రాజు చేత నాకు ప్రాణాపాయము కలగజేతురు నపంసకుల అధిపతి దానియేలు అన్నన్య మేషాయేలు అజర్య అనువారి వారి మీద నియమించిన నియామకులతో దానియేలు ఇట్ల నేను భోజనమునకు శాఖ ధాన్యములను పానమునకు నీళ్ళను నీ దాసుల మగు మాకిప్పించి దయచేసి పది దినముల వరకు మమ్మను పరీక్షింపు పిమ్మట మా ముఖములను రాజు నియమించిన భోజనము భుజించు బాలుర ముఖములను చూచి నీకు తోచినట్టుగా నీ దాస్తులమైన మా ఎడలా జరిగింపు అందుకతడు ఈ విషయంలో వారి మాటకు సమ్మతించి పది దినముల వరకు వారిని పరీక్షించను పది దినములైన పిమ్మట వారి ముఖములు రాజు భోజనము భుజించు బాలురందరి ముఖముల కంటే సౌందర్యముగాను కళగాను కనబడగా రాజు వారికి నియమించిన భోజనమును పానము కొరకైన ద్రాక్ష రసమును ఆ నియామకుడు తీసివేసి వారికి శాఖ ధాన్యములను ఇచ్చెను ఈ నలుగురు బాలుర సంగతి ఏమనగా దేవుడు వారికి జ్ఞానమును సకల శాస్త్ర ప్రవీణతయు వివేచనయు అనుగ్రహించను మరియు దానియేలు సకల విధములగు దర్శనములను స్వప్న భావములను గ్రహించు తెలివిగలవాడే ఉండెను నిపుజ్ఞరు తన సముఖమునకు వారిని తేవలేనని ఆజ్ఞ ఇచ్చి నియమించిన దినములు కాగానే నపంసకుల అధిపతి రాజు సముఖమున వారిని నిలవబెట్టాను రాజు వారితో మాట్లాడగా వారందరిలో దానియేలు అనన్య మిషాయేలు అజర్య వంటి వారెవరూ కనబడలేదు కనుక వారే రాజు సముఖమున నిలిచిరి రాజు వీరి యొద్ విచారణ చేయగా జ్ఞాన వివేకముల సంబంధమైన ప్రతి విషయంలో వీరు తన రాజ్యమందంతట నుండు శక్నగాండ్ర కంటేను గారడీ విద్య గలవారందరికంటేనూ పది అంతలు శ్రేష్ఠులని తెలియబడెను ఈ దానియేలు కొరేషి ఏలుబడిలో మొదటి సంవత్సరం వరకు జీవించెను